Hello అండి, hi, welcome back to my channel. ఈరోజు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి, సండే స్పెషల్గా. ఇదైతే ఈరోజు సండే రోజే చేసిన రెసిపీ అండి, గ్రేవీ మటన్ కర్రీ. ఈ మటన్ కర్రీ అనేది చాలా బాగుంటుందండి టేస్ట్. కొద్దిగా డిఫరెంట్గా మటన్ కర్రీ ట్రై చేయాలంటే ఇలా అయితే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రోటీతోనైనా రైస్తోనైనా సూపర్ కాంబినేషన్ అండి. వీడియో మాత్రం పూర్తిగా చూసి లైక్ చేయండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నానండి. ఇలా మటన్లో నీట్గా వాష్ చేసుకున్నాక అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా కారం అనేది వేసుకోవాలి. కారం ఇక్కడ మీరు ఎంత తింటారో అంత చూసి వేసుకోండి. అలాగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక వన్ టేబుల్ స్పూన్ అలా ధనియాల పొడి, ఒక వన్ కప్పు పెరుగు, లాస్ట్కి కొద్దిగా గరం మసాలా ఉంటుంది కదా, అది కొద్దిగా వేసుకొని ఒక వన్ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసేసుకొని మొత్తం కలుపుకోవాలండి మటన్ని. ఇలా మటన్ని ముందుగా కలిపి ఒక అరగంట ముందు నానబెట్టి పెట్టుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలిపి పక్కకు పెట్టేసేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ అయ్యాక చూద్దాం. నెక్స్ట్ ఒక కుక్కర్ అయితే పెట్టేసుకోవాలండి. ఇలా కుక్కర్లోకి ఒక హాఫ్ కప్పు దాకా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువనే వేస్తున్నానండి, మీకు కావాలంటే కొద్దిగా తగ్గించుకోవచ్చు. ఇలా ఆయిల్ వేసుకున్నాక ఒక పెద్ద సైజు ఉన్న మూడు ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మంచిగా కలర్ అనేది మారాలండి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా అయితే కలర్ మారాక ఇందులోకించి ఆనియన్స్ కొన్ని పక్కకు పెట్టుకుందాం ప్లేట్లోకి. ఈ ఆనియన్స్ ఏం చేయాలో నేను చూపిస్తానండి. ఇలా పక్కకు పెట్టేసుకున్నాక అందులోకి ఒక రెండు లవంగాలు, రెండు ఇలాచీలు అవి వేసుకుందాము. అవి వేసేసుకున్నాక ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అల్లం పేస్ట్ వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఫ్రై చేసేసుకున్నాక మనం మసాలా కలిపి పెట్టుకున్న మటన్ ఉంది కదా అండి, అవి వేసేసుకుందాం. ఇలా ఇందులో ఆయిల్లోనే వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో మంచి ఫ్రై కానివ్వాలి మటన్ని. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో ఫ్రై కానిద్దాం. నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందే నేను ఒక టూ టేబుల్ స్పూన్ దాకా గసగసాలు అయితే నానబెట్టినానండి. ఇలా గసగసాలు మీరు వద్దు అనుకుంటే కాజు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే గసగసాలు వేస్తున్నా. అందులోకి మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ వేసి మంచి పేస్ట్ లెక్క మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఇది వేయడం వల్ల గ్రేవీ అవుతుందండి, కర్రీ అనేది మంచిగా గ్రేవీగా వస్తుంది. ఇలా పేస్ట్ లెక్క పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. మటన్ ఎంతవరకు ఫ్రై అయిందో చూద్దాం. ఇలా ఆయిల్ అనేది పైకి రావాలండి మటన్లోకించి. ఇలా వస్తేనే మంచి ఫ్రై అయినట్టు. ఇలా ఒకసారి కలుపుకొని మనము గసగసాలు అవి మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ అనేది ఇందులో వేసేసుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసి వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఒకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకొని మీకు వాటర్ ఎంత కావాలో చూసి వాటర్ అయితే వేసుకోవాలండి. నేను ఇప్పుడు మనం మసాలా కలిపి పెట్టుకున్న ప్లేట్లోకే వాటర్ ఒక గ్లాస్ దాకా వాటర్ వేసిన వేసుకొని ఇందులో వేసేసుకోవాలి.
గ్రేవీని తగ్గట్టు మీరు వాటర్ అయితే వేసుకోవచ్చు. నేను ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే వేసిన. కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసేసుకొని సాల్ట్ అనేది వేసుకుందాం. సాల్ట్ మనం కొద్దిగానే వేసినాం కదా, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకున్నాక మూత పెట్టేసుకోవాలి. ఇలా కుక్కర్ది మూత పెట్టేసుకొని ఒక ఫోర్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. నేను తీసుకున్న మటన్ అయితే లేతగా ఉంది కదండి, తొందరగానే ఉడికిపోతుంది. ఒకవేళ ముదురు మటన్ ఉంటే మాత్రం పది నుంచి పన్నెండు విజిల్స్ అయితే రావాలండి. ఇక్కడైతే నేను ఒక సిక్స్ విజిల్స్ అయ్యాక చూపిస్తున్నా. మటన్ అయితే మంచిగా ఉడికిపోయింది. లో ఫ్లేమ్లో ఒకసారి మళ్ళీ గ్యాస్ పైన పెట్టేసుకుందాం. ఇందులో లాస్ట్కి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మటన్ మసాలా వేసేసుకొని కలుపుకుంటే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, స్పైసీగా సూపర్గా ఉంటుంది. మీకు కొద్దిగా ఆయిల్ తక్కువ కావాలంటే తగ్గించుకొని వేసుకోండి. ఇక్కడైతే మటన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మనకి కర్రీ రైస్తోనైనా రోటీస్తోనైనా సూపర్గా ఉంటుందండి. నేను ఇక్కడ బగారాతోనైతే తింటున్నా, సూపర్గా ఉంది కర్రీ మాత్రం, తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు సండే నేను మటన్ కర్రీ చేసిన. మీ ఇంట్లో ఏం చేసిరో కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Rajini's kitchen world అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.